మితిమీరిన విశ్వాసం. ఒకానొక నగరంలో ఒక చదువుకున్న యువకుడు ఉండేవాడు. అతను తన తెలివితేటలు, మేధస్సు పట్ల విపరీతమైన నమ్మకం కలిగి ఉండేవాడు. కాలక్రమేణా ఆ అతి నమ్మకమే అతన్ని గర్విష్ఠిగా మార్చింది. తన జ్ఞానాన్ని ఇతరులకు బోధించాలనే ఉద్దేశంతో అతను నగరాన్ని విడిచిపెట్టి పల్లెటూర్లకు వైపు ప్రయాణించాడు. అలా ప్రయాణం మొదలుపెట్టాక అతనికి కష్టాలు మొదలయ్యాయి. అతను కలుసుకున్న పల్లె ప్రజలు కూడా తామే మేధావులమని అనుకునేవారు. వారికి బోధించాలంటే ముందుగా తాను వాళ్ళందరికన్నా తెలివైన వాడినని నిరూపించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. తన మేధస్సుపై అపారమైన నమ్మకమున్న ఆ యువకుడు అక్కడ ఉన్న ఒక వ్యక్తి వద్దకు వెళ్ళి తాను అతని కంటే తెలివైన వాడినని నిరూపించుకోవాలని నిర్ణయించుకున్నాడు. యువకుడు ఆ వ్యక్తితో ఒక షరతు పెట్టాడు. తాను అడిగే ప్రశ్నలకు ఆ వ్యక్తి జవాబు చెప్పలేకపోతే ఆ వ్యక్తి తనకు 3 నాణాలు ఇవ్వాలి. తన ప్రశ్నలకు సులభంగా జవాబులు చెప్పవచ్చునని, ఇది చాలా సులభంగా గెలుచుకోగల క్విజ్ అంటూ ఆ వ్యక్తిని యువకుడు ఊహించాడు. ఆ క్విజ్ను చూసేందుకు ఊరి ప్రజలందరూ గుమిగూడారు. యువకుడి ప్రశ్నలు: ఇంగ్లాండ్ రాజధాని ఏది? ఆ వ్యక్తి: నాకు తెలియదు, నేను నీకు 3 నాణ్యాలిస్తాను అని చెప్పాడు. యువకుడు జవాబు చెప్పాడు: లండన్. ప్రజలందరూ యువకుడిని మెచ్చుకున్నారు. యువకుడు 3 నాణేలు జేబులో వేసుకున్నాడు. వేగంగా తిరుగుతుంది, కానీ అది తిరుగుతున్నట్లు అస్సలు అనిపించదు. అది ఏంటి? ఆ వ్యక్తి: నాకు తెలియదు, నీకు మళ్ళీ 3 నాణేలు ఇస్తాను అని చెప్పాడు. యువకుడు జవాబు చెప్పాడు: భూమి. మరో 3 నాణేలు జేబులో వేసుకున్నాడు. పగలు పైకెళ్ళి రాత్రి కిందికి దిగేది ఏంటి? ఆ వ్యక్తి: నాకు తెలియదు, నీకు మరో 3 నాణేలు ఇస్తాను అని చెప్పాడు. మొత్తంగా 9 నాణేలు పొందిన యువకుడు సంతోషించాడు. పేదవాడైన ఆ వ్యక్తి భార్య మాత్రం దుఃఖంతో ఏడవడం మొదలుపెట్టింది. మలుపు. ఇక జవాబు చెప్పలేక నాణేలు పోగొట్టుకున్న ఆ వ్యక్తి వంతు వచ్చింది. అతను యువకుడికి ఒక షరతు పెట్టాడు. తాను అడిగే ప్రశ్నలకు యువకుడు జవాబు చెప్పలేకపోతే తనకు ఏకంగా 5000 నాణేలు ఇవ్వాలి అని చెప్పాడు. తన అతి నమ్మకంతో యువకుడు ఆ షరతుకు సంతోషంగా ఒప్పుకున్నాడు. వ్యక్తి ప్రశ్నలు. ఆ వ్యక్తి అడిగాడు: ఉదయం 2 కాళ్లతో, మధ్యాహ్నం 4 కాళ్లతో నడిచేది ఏది? ఆ ప్రశ్న వినగానే యువకుడికి నోటి మాట రాలేదు. తల గోక్కుంటూ నిలబడ్డాడు. ప్రజలంతా నిశ్శబ్దంగా ఉండిపోయారు. ఎంత ఆలోచించినా జవాబు దొరకక యువకుడికి తన వద్ద ఉన్న 5000 నాణేలను ఆ వ్యక్తికి ఇవ్వక తప్పలేదు. కుతూహలం పట్టలేక అవమానం పాలైన ఆ యువకుడు చివరకు ఆ వ్యక్తిని బతిమలాడుతూ అడిగాడు: దయచేసి చెప్పండి, ఉదయం 2, మధ్యాహ్నం 4, సాయంత్రం 6 కాళ్లతో నడిచేది ఏంటి? దానికి ఆ వ్యక్తి నవ్వుతూ ఇలా జవాబిచ్చాడు: ఏమో, నాకు కూడా తెలియదు, నీకు 3 నాణేలు ఇస్తాను. ఆ వ్యక్తి సమాధానం వినగానే చదువుకున్న ఆ యువకుడికి బుర్ర తిరిగిపోయింది.
అతనికి తన గర్వం, అతి విశ్వాసం ఎంతటి మూర్ఖత్వానికి దారితీసిందో అప్పుడు అర్థమైంది. కథ యొక్క నీతి: కేవలం తన జ్ఞానంపై అతిగా నమ్మకం పెట్టుకొని ఇతరులను తక్కువగా అంచనా వేయడం వలన చివరకు గర్విష్టి అయిన యువకుడే నష్టపోయాడు. చదువుకున్న వారికే కాదు, సామాన్య పల్లె ప్రజలకు కూడా ప్రపంచ జ్ఞానం లేదా సందర్భానుసారమైన ఆలోచన శక్తి ఉంటుందని గ్రహించాలి. ఎంత తెలివైన వారైనా ఇతరుల సామర్థ్యాన్ని తక్కువ అంచనా వేసి గర్వపడితే పరాజయం తప్పదు. ఇతరులను కేవలం చదువు ఆధారంగా కాకుండా వారిలోని ఆలోచన శక్తి, తెలివిని గౌరవించాలి. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో ఉంటాను. అంతవరకు మన ఛానల్లో ఉన్న వీడియోస్ అన్ని చూసేయండి. Bye bye.